కింద బాగుంటుంది మచ్చా.
నేను కూర్చోను.
మంచి పేరు ఏమొచ్చింది?
ఇగో నార్మల్గా, ఇగో నార్మల్గా.
ఏం పెడుతున్నావు మచ్చా?
నువ్వు మంచిగా దొరకదు దింపించి. అందుకన్నారా ఆడకి దింగ నా కొడక, అందుకన్నారా ఆడకి దింగ నా కొడక. నన్ను కొట్టద్దని రారే, నన్ను కొట్టద్దని రారే. గమ్మాన నన్ను తాకద్దాన్ని ముట్టుకొని.
ఏమైంది?
ఏం కాదు, అప్పుడే వీడియో ఎత్తుకుని వచ్చిన మీ అమ్మని దెంగనా?
మందు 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 తెస్తున్నాను రా నీకోసం. నీకు నీకోసం మందు తెప్పిస్తుంటే.
మందు మచ్చా.
వద్దులే.
మందు మచ్చా.
నన్ను నువ్వు అనుమానిస్తున్నావు.
సరే మామా చందు.
ఇగో పో పో ఇటు రా.
సరే చందు, బాడీ బాగుంది.
ఆడ మా మిట్టు ఉంటాడు ఒకసారి. మిట్టు.
మిట్ట మిట్ట అంటే ఇది అనుకోపోతావు. మిట్ట అంటే
ఎక్కువ ఎక్కువ తీసుకురా, ఇంత పోయి.
అన్నా 1 మినిట్, మూడు.
ఒక్కొక్కరు పట్టుకొస్తా, ఒక్కొక్కరు పట్టుకొస్తా.
ఒక్కొక్కటి కాదు.
మూడు వంశాలు పోయి అంటే, మూడు వంశాలు పోయి అంటే. వచ్చి గుడోరు కొట్టు.
ఆయన పేరేం చెప్పింది?
మిట్టు కాదు, వీడు ఇందాక నేను తిట్టిండు.
నేను తిట్టినాను.
అరే.
అరే కంటెంట్ రా నీ కాలు మొక్కుతారా, అరే కంటెంట్ రా నీ కాలు మొక్కుతారా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
డోర్ నువ్వు వేద్దు, మనిషి వస్తాడు.
టిక్ టాక్ తరుణ్ ఏమో
అక్క అక్క.
మచ్చా.
అక్క 3 అంశాలు, 3 అంశాలు. పర్మిషన్ కూడా ఇచ్చిందమ్మా అన్న, ఇచ్చింది.
నేను ఇస్తాను.
ఆర్డర్లో 90.
వాళ్ళు ఏమన్నా Uppal balu
ఉండు ఉండు, ఈ బిడ్డుందా వచ్చింది,
వచ్చింది రూమ్లో అది
నా రూమ్లో కూడా వచ్చింది.
మూడో
నీకు
అక్క
కంటెంట్కే అమ్మా, కంటెంట్కే.
కంటెంట్ కానీ అదే ఏ మిట్టు రా బిన్నే
నువ్వు నన్ను ఇయ్యకు జరా.
అన్నా.
నీకు ఈమెతోటి ఏం చేయాలనిపిస్తుంది ఫస్ట్ అది చెప్పు. నీకు ఈమెతోటి ఏం చేయాలనిపిస్తుంది ఫస్ట్ అది చెప్పు.
ఆ మార్గం పోతే ఏమని చెప్పేది?
ఏలు
పోతే చెంప పగిలిపో.
ఇగో మీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి. ఇగో మీరు రూమ్లో కూర్చొని మాట్లాడుకోవాలి. ఇక్కడ ఎవ్వరు లేరు అనుకోవాలి, అది వీడియో. అక్కడ కూర్చో. ఇక్కడ ఎవ్వరు లేరు అనుకోవాలి, అది వీడియో. అక్కడ కూర్చో.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
దా కూర్చుందా
మైక్లో పెడదామా ఇక?
ఆహా, ఆడేసి కూర్చోను,
మైక్లో
కింద బాగుండిద్ది మచ్చా.
నేను కూర్చోను.
మర్చిపోయి ఏమొచ్చింది?
ఇగో నార్మల్గా, ఇగో నార్మల్గా మచ్చ డోర్ తీసుకుని ఒక్కడు వస్తాడు లోపలికి.
కింద బాగు, కింద బాగు.
ఇక్కడ ఒక్కదాని ఉంటాడు, నీతో మాట్లాడతాడు. ఆయన కోరికలు చెప్తాడు అంతే.
నాకు ఒక గన్నిస్తారా?
మామ పెగ్గు పట్టుకుని నువ్వు లోపలికి రావాలా. ఆ అమ్మాయి అలా కూర్చుంటుంది, ఇక్కడ ఎవ్వరు లేరు.
మా అదే తాగులో ఉండు, నువ్వు బాగా కూర్చో, ఎగస్టాలు చేయొద్దు
ఇగో నువ్వు వచ్చి ఏం చెప్పాలంటే, ఇగో నువ్వు వచ్చే,
దా మచ్చా, ఏం మచ్చా ఇందాక మరి అలా అంటే మన రూమ్ లో మరి మన ఇద్దరు మాట్లాడుకున్న మాటలు ఏం చేస్తాం మచ్చా?
ఇగో ముద్ద అడుగుతూ ఇయ్యాలి. ఓ ఇప్పుడే కంటెంట్ స్టార్ట్ కాలే.
అన్న. కానీ మేము చూడు ఏమనుకోవద్దు,
ఓకే లవర్స్, మేమిద్దరం లవర్స్.
ఏమనుకోవద్దు,
ఓకే లవర్స్, మేమిద్దరం లవర్స్.
లవర్స్ నిజం చందు
ఓకే ఓకే, ఇగో చూడు కంటెంట్ చెప్తా, కంటెంట్ ఇను.
చందు లవర్స్.
చెప్పేది చెప్పినట్టు చెయ్యి.
ఇగో మచ్చ గ్లాస్ పట్టుకొని డోర్ తీసుకొని వస్తాడు. బయట నుంచి వస్తాడు, డోర్ తీసుకొని ఇక్కడికి వచ్చి కూర్చో, ఏమైతే మాట్లాడుతా.
ఎంతైనావో అదేందో 3 అంశాలు లేదు అది.
మూడు
ఈ చెయ్యి నరికిచ్చేస్తా, ఈ చెయ్యి నరికిచ్చేస్తా, ఈ చెయ్యి నరికిచ్చేస్తా. ఏ నేను తాగితే చెప్తాను పో.
బియ్యం పెట్టవా కొన్ని?
సరే తీసుకో, మళ్ళీ తెప్పిస్తా. మళ్ళీ మస్తు మంది ఉంది, పెద్ద టెన్షన్ ఎందుకు?
ఉండు ఉండు మామ, ఉండు మామ.
గ్లాస్ తీసుకొని లోపల రా, ఇక్కడ కూర్చో అమ్మా నువ్వు.
ఆగు
అక్క మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి అక్క, నో ప్రాబ్లం.
ఇగో నువ్వు ఇక్కడ కూర్చో నిమ్మలంగా.
దో మై my
వస్తున్నానా? అందం అది మంద కాదు.
మొట్ట టైం వేస్ట్ చేస్తున్నావు నువ్వు.
అడ్డ టైం వేస్ట్ చేస్తున్నాను, అడ్డ టైం వేస్ట్ చేస్తున్నాను.
అక్కడ కూర్చో, అక్కడ కూర్చో.
దా మామ, బయట నుంచి రావాలి నువ్వు.
అడగ దింగేద్దాను.
ఇక్కడ నువ్వు ఇటు, నువ్వు ఇటు, ఇటు.
ఎంత మే నువ్వా? ఏయ్ పగులు
లవరన్నా లవర్ని కొడతారా ఎవరన్నా?
మిట్టు
నన్ను తిట్టిందా?
ఇంకా మందు ఉంది, నేను ఎంత కావాలంటే అంత తాపిస్తా, ప్రామిస్.
విజ్జు తిట్టాను నన్ను.
నువ్వు నన్ను నమ్ము. ఆడికే డోర్
కొద్దిగా తాగ నాకు.
తాగంగా మామ మందు తెలుసుగా.
చేస్.
చేస్.
గట్టిగా మాట్లాడు మామ.
నువ్వేమన్నా బీర్ తెచ్చావే? నువ్వు ఒక్కడో తాక్కుంటా తాగు.
ఏంది చా?
తాగు మచ్చా, తాగు మచ్చా.
ఏంది చా?
లవర్ మీద కోపాడొచ్చా? వెళ్ళిపోతున్నాను. లవర్ మీద కోపాడొచ్చా? వెళ్ళిపోతున్నాను.
నేను పట్టకాను కూడా పట్టకాను.
సరే మచ్చా, చూసుకో.
ఫీల్ అవ్వద్దు.
అవును మచ్చా. ఏం పెడుతున్నావు మచ్చా?
రయ్య రయ్య రగతం లేలే మొన్నే.
5 లక్షలు 5 లక్షలు రోజు ఉంటుంది నీకు రమ్మని.
అరే కూలి పనికి వెళ్ళే, ఒక్క నిమిషం చందు, నాకు మాట చెప్పు. కూలి పనికి వెళ్ళేవాడు కూడా పెళ్లి చేసుకుంటాడు.
రోజు ఉండదు కదమ్మా, ఎప్పుడన్నా ఉంటది.
మచ్చ రోజుకి 20,000 సంపాదిస్తున్నాడు, పెళ్ళాన్ని మంచిగా పోషించగలడు. కానీ ఎందుకు పెళ్లి చేసుకోలేదని నేను
ప్రేమ చూసుకుంటాడు.
అదే అడుగుతున్నామే, అదే అడుగుతున్నామే, అదే అడుగుతున్నా.
అడుగుతున్నాను. లేదని నేను అడుగుతున్నాను. కూలి పనికి వెళ్ళేవాడు కూడా పెళ్లి చేసుకుంటాడు, ఉన్న దాంట్లోనే పెళ్ళాన్ని పోషిస్తాడు.
నీకంటే మంచి
నువ్వు రోజుకి 20,000 సంపాదిస్తూ నువ్వు ఎందుకు ఇంకా పెళ్లి
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
చేసుకోలేదు? పెళ్ళాన్ని పువ్వుల్లో పెట్టి బంగారం వేసి చూసుకోవచ్చు, నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోవాలా?
చైన్ ఇంచక్క వెంటనే కొనేస్తాడు.
నాకు ఆన్సర్ చెప్పు, నాకు
నిజమే.
అడుగు ఒకసారి ఆమెకి చెప్పు ఆన్సర్.
ఆన్సర్ చెప్పు, నాకు ఆన్సర్ చెప్పు.
ఎవరన్నా వచ్చినప్పుడు అడుగు, నాకు ఎవరన్నా ఒక పాప ఉంటే చూడు ఫ్రీగా చేసుకుంటాను అని పెద్ద మనుషులతోటి అని తీసుకొస్తాడు.
ఒక మగాడు అన్నాక కొన్ని కోరికలు ఉంటాయి. పెళ్ళాం ఉంటే మంచిగా ఉంటది.
మొగోనికి కొన్ని కొన్ని
మీ అక్క ఆపు చేయకుండా నువ్వు చేసుకో పెళ్ళి, నీకు ఉంటుంది కదా.
ఓకే ఓకే ఉండు.
చెప్పు, నువ్వు ఆన్సర్ చెప్పు.
మీ దేవురు?
నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు.
ఏయ్ మీ దేవురు?
ఫోన్లు చెప్పు.
హైదరాబాద్.
నాది కూడా హైదరాబాదే.
అన్నావు కదా, నా ఇల్లు అంటే నీ ఇల్లే కదా.
ఉండునా ఉండునా అన్నా అన్నా అన్న పని.
ఆన్సర్ రాదు, పాడు రాదు.
నాది కూడా హైదరాబాదే. ఎగస్ట్రాలు మాట్లాడొద్దు, ఎగస్ట్రాలు మాట్లాడొద్దు.
Amma జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఎందుకంటే ఈపులో కొట్టి చెప్తే కొట్టినప్పుడు ఒక నీ స్నానం చేపియాలంట. మా ఇంట్లో చెప్పిన తల్లి 10 మంది పంపిన.
మీ ఇంట్లో చెప్పిర్రా?
పట్టుకో, వదలొద్దు బాలు, వదలొద్దు.
బాలు అంటే నీ మీద ఎంత ప్రేమ.
మన దొబ్బదే, మన దొబ్బకుండే వద్దు చందు, దొబ్బొద్దు.
వద్దు, ఈత రాదురా నాయన.
వద్దు చందు, దొబ్బొద్దు.
వద్దు, ఈత రాదురా నాయన.
దగ్గర దగ్గర మన దొబ్బుతారు, అక్కడ పోరా, అక్కడ పోరా, దొబ్బుతారు మళ్ళా.
డబ్బులు డబ్బులు తడిసిపోయి
ఉంటే
100 రూపాయలు పోయింది.
1000 రూపాయలు ఇస్తాను నేను.
ఏ దొబ్బకుండా మళ్ళీ చందు చచ్చిపోగలడు.
ఏ ఫన్.
సరే వెళ్దాం, వెళ్దాం, నాతో పాటు తీసుకెళ్తుందా?
నువ్వు మంచిగా దొరకదు దింపించి.
ఈ పిండి నన్ను కొడుతున్నావు.
అందుకనే రా ఆడక దింగ నా కొడక.
నన్ను కొడుతున్నావు.
అందుకనే రా ఆడక దింగ నా కొడక. నా మడ్డ నువ్వు గొడవ
ఎట్టా?
ఎట్టన్నా కూడా నీ తల్లి దింగు నువ్వు.
ఎట్ట కుడుస్తాడు?
అరే స్నానం చేసింది మంచిగా ఉంది, కానీ పళ్ళ తోముకోరా.
చూడరా నా కొడక లైట్లు. అన్నా.
మామ లైటర్ ముడ్లో పెట్టుకో మామ.
అదే.
ఖరాబ్ అయిపోయింది.
చెప్పులు అక్కడ ఇప్పినా.
నన్ను కొట్టద్దని రారే, నన్ను కొట్టద్దని రారే. నీ అమ్మ మెంటలు కొత్తన్నాడు మడ్డ. చెప్పులు
చెప్పులు
ఉన్నాయి చూడు.
నాకు కొనపోయింది.
ఆడున్నది.
ఇప్పుడు ఆ కోపం ఈ కోపం నామే చూపెడతాడు.
అవును.
నీ చెప్పులు ఈమె తీసింది, నీ సెల్ కూడా ఈమె తీసింది.
గమ్మాను అబ్బా, నన్ను తాకద్దాన్ని ముట్టుకొని నీ అమ్మ.
ఉండరా రే స్వామి.
ఆరా నీ అమ్మ
కొట్టుకుంటున్నావు అట్లా పిచ్చి.
ఆరా తిన్న కొడక నీ అక్క. నా ప్రాణం బాగా వదిలే. నన్ను కొట్టద్దాను రా రే.
What hell is going on here? What do you think of this? Common sense ఉన్నా కదా.
అది ఏందో ఏదో ఎందుకు తుడిచేస్తున్నాడు.